హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో that మీరు నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి దీపావళి రోజు వీడియో అండి. ఇన్ని రోజులు నేను కొంచెం ఇల్లు సర్దుకుంటూ హౌస్ చేంజ్ అయ్యాను కదా. ఇంకా ఇక్కడైతే ఎక్కడ సామాన్లు అక్కడ ఉన్నాయి, ఇల్లు సర్దుకుంటూ వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదనమాట. ఈ వీడియో కూడా ఎడిట్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. ఈ రోజు కూడా ఎడిటింగ్ అయితే ఏమీ చేయలేదండి. జస్ట్ ఉన్నది ఉన్నట్టుగా ఆ రోజు చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. మా ఇంట్లో పిల్లలు ఎలా దీపావళి అనేది సెలబ్రేట్ చేసుకున్నది అనేది ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. అదైతే మీతో షేర్ చేసుకుంటాను, ఒకసారి చూసేయండి. ఇంకా ఉదయం అయితే పిల్లలు ఇదిగోండి వాళ్ళ డాడీ ముందు రోజే టపాసులు తెస్తే అవన్నీ కూడా ఇద్దరు షేర్ చేసుకుంటున్నారనమాట. ఇవి నీవి, ఇవి నావి అని చెప్పేసి. డాడీ ఒకటి వచ్చేసరికి ఒకటి వెళ్ళిపోతుంది. సార్ ఇంట్లో ఉన్నారా? జెసి అది నువ్వు పెట్టాలంట, నువ్వు పెడితేనే వెలిగిద్దంటది.
ఇది కూడా పెట్టేయండి.
కొంచెం ఏ వెహికల్స్ వస్తున్నాయి నాన్న.
వాళ్ళు ఆపుతారు, ఈరోజు స్లోగానే వెళ్తారు.
మన కోసం కాదు వాళ్ళ కోసం, ఆడవాళ్ళ మీద పడతాయని. లిక్విడ్ దాని మీద పని మాకు
మా దానికన్నా కూడా ఏ నిల్చుకోండి ఇద్దరు, ఇద్దరు అందరు నిల్చుకోండి, నిల్చుకుంటే కదా కరోనా నిల్చుకోండి.
అది తెచ్చుకోవడం వరకే ఆత్రం. ఇలాంటి కాల్చడం కూడా రా రా చిన్న చిన్న కాల్చుకోండి. అది ఆ బాక్స్లో ఉన్న ఏ నచ్చింది పెట్టుకుని రా.
వీళ్ళు కూడా తెచ్చినట్టున్నారు, మీరు కూడా తీసుకురాలే.
వాళ్ళది నిన్న బా మమ్మ వెళ్ళు మమ్మ, ఫోటో తీస్తాను డాడీ దగ్గరికి. అటు వెళ్ళవే, వీడియో తీస్తాను.
ఏదో కొన్ని నుంచి పౌర్ణానికి ఆ.
గో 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 డాడీ పక్కన వెళ్ళు, గో ఫాస్ట్. డాడీ దగ్గర వెళ్ళుమా. నా వీడియో మొత్తం నువ్వే ఉన్నావు పిల్లల కంటే. అయ్యా
అమ్మని తమ్ముడు.
అది నాలాగా క్రాక్ కట్టింది కొంచెం. లక్కీ అలాగే ఉండు.
పూరి జాగ్రత్త మా.
అది కిందకి పైకి తిరగని సరిపోతుంది చేసి.
మా తమ్ముడు వీడు పేరు ఎవరు అక్కర్లే, మా తమ్ముడు వీడే, మా చెల్లి కొడుకు మధ్యలో వచ్చాడు కదా వాడు.
లక్కీ ఇలా పెట్టినానా? సి సి ఇలా కాదు పెట్టాలి, ఇలా పెట్టాలి. అవి ఉన్నాయి కదరా, అవి తీసుకోండి ఫస్ట్. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నీళ్ళు అసలు ఒకరు లాగి పెట్టాలి దీన్ని.
ఓయ్ ఓయ్, అది పేల్దనే. ఏమండి మిమ్మల్ని అది పేల్దా? అక్క ఏమంటారు చూడు, పొట్టిది గట్టిది అని చెప్పి. అమ్మా.
పెట్టుకో, పెట్టుకో. ఎవరన్నా ఒకరు తీయండి అమ్మ, సెండ్ చేద్దాం ఫోటోలు. తీయండి, తీయండి. తీయమ్మా, తీయమ్మా, అందరం తీయమ్మా, మొత్తం తీయాలమ్మా. దీపావళి హారతి.
ఇద్దరు నించోండి, ఇద్దరు నించోండి ఒకసారి.
తీసుకోండి.
ఎటు నించో అక్క నువ్వే.
నేనా?
ఏడొస్తుంది, పొగే వస్తుంది మొత్తం.
పొగే వస్తుంది, అలాగే రావాలి. పొగ రాకపోతే దీపావళి ఎట్లా చెప్పండి? అదే కదా.
ఆగండి.
దూదులు పెట్టుకోవడం నేను చెవులు. అది నేను చిన్న పెద్ద క్యాండిల్ అయిపోయినట్టుంది. అది తక్కువే ఉంది నాకు. అసలు ఎలగట్లా. అందుకే అయిపోక ముందు ఇంకొక నుంచి ముట్టించుకోవాలా.
స్మైల్ లక్కీ, నార్మల్ చేది. This is smile. అరే ఒకటన్నా చూడరా, చూడమ్మా. చేయి దాకా రావట్లేదు లక్కీ, మొహం ఒక్కటే. జేసి నాకలు చూడు, కొంచెం స్మైల్ మిడిలు, ఇంకొంచెం ఇంకొంచెం వస్తుందిలే కానీ కొంచెం ఆపుకోకుండా ఉంటే బాగానే ఉంటుంది.
ఇప్పుడు.